డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. ఆనందరావు విలాసంగా చుట్టపోగు వదులుతూ, ఎక్కడికేంటోయ్, వెనకటి మా డిప్యూటీ కలెక్టర్ గారు అమ్మాయి మద్రాసు వెళ్ళింది, నాయుడు గారి కొడుకు బొంబాయి వెళ్ళాడు అని ఇంకా ఏదో అనబోతుంటే ఇందిర అడ్డుపడి, వాళ్ళకే నాన్న రైలు టికెట్లకి డబ్బులు ఉండుంటాయి అంది. వెనకటికి ఏమైందంటే అని ఆనందరావు గారు ఏదో కథ ఎత్తుకోబోయేసరికి ప్రకాశం గబగబా మేడ ఎక్కి తన గదిలోకి వెళ్ళిపోయాడు. బట్టలు మార్చుకుని నిశ్శబ్దంగా పై డాబాకి ఎక్కేశాడు. అప్పటికప్పుడు చీకటి దట్టంగా కమ్ముకుంది. అప్రయత్నంగా గాలిలోకి చూస్తూ అతని కళ్ళు ఆకాశంలోని శుక్రకాంతిని చూశాయి. తెల్ల తెల్లగా కొంచెం నీలంగా ధగధగా మెరిసిపోతున్నాడు శుక్రుడు. చల్లని కాంతి. వెంటనే అతనికి కళ్యాణి జ్ఞాపకం వచ్చింది. ఈ పాటికి కళ్యాణి అనకాపల్లి దాటి ఉంటుంది. తుని చేరుకునేసరికి రాత్రి తొమ్మిది. అర్ధరాత్రికి కానీ ఆ పల్లెటూరు చేరదు. సాయానికి మనిషిని పంపిస్తానని మునసబు ఉత్తరంలో ఉంది, కానీ ఏమో నమ్మలేం. ఛా, తను కూడా వెళ్ళాల్సింది. తన అశక్తతకి తనకే బాధ కలిగింది. కళ్యాణికి తనే విధంగానూ పనికి రాలేకపోతున్నాడు. ఎందుకు పనికి రావాలి అని ప్రశ్న వేసుకుంటే జవాబు లేదు. ఏమవుతుంది కళ్యాణి తనకి? బాధతో అతని హృదయం మూలిగింది. అంతవరకు నడిచిన జీవితం ఒకసారి స్మృతి పదంలో మెరిసింది. దూరాన పొగమంచులాగా దీపాల్లాగా కొన్ని స్మృతులు అతని అవగాహనలో వెలిగాయి. అందులో అన్నీ చురుక్కుమని బాధ కలిగించేవే కానీ ఒక్కటి కూడా చల్లగా ఊరటనిచ్చేది లేదు. పుట్టిన మూడేళ్లకే నాన్న పోయాడు. అంచేత పితృవాత్సల్యం అంటే ఎరగడు. బతుకులో ఏదో పెద్ద శూన్యం. ఆ శూన్యాన్ని తొలగించే వ్యక్తి అతనికి ఇంతవరకు తారసిల్లలేదు. కళ్యాణిని చూడగానే ఎందుకో ఆ శూన్యాన్ని తొలగించే వ్యక్తి అతనికి ఆమె అనిపించింది. ఆమెను చూడగానే ఆ నొప్పి తగ్గి కొంత ఉపశమనం కలిగింది. తన లోపల బిగుసుకుపోయిన కవాటాలు తెరిచి, నేను నీలాంటి దాన్నే, నాకు ఊరట కావాలి అని కళ్యాణి అన్నట్లు అనిపించింది. ఇంతలోకే ఒక ఉప్పెన, భవిష్యత్తు మీద మబ్బులు. పిట్టగోడన అనుకుని శూన్యంగా రోడ్డు మీదకు చూస్తూ నిల్చున్నాడు ప్రకాశం. చీకటి గర్భంలో ఇంటింటా మనుషులు వెలిగించుకున్న దీపాలు నలుదిక్కులా ఒకసారి కలయి చూశాడు. వాతావరణంలో గాంభీర్యం అతన్ని భయపెట్టింది. లక్ష నిట్టూర్పులు, లక్ష కన్నీళ్లను. ఎవరి తొందర వారిది, అట్లాంటి నగరం ఇది. ఎవరి పనుల్లో వారు, ఎవరికి కావాలి తమ సమస్యలు. ఈ చీకటిలో ఎన్నో మైళ్ళ దూరంలో ఆ గ్రామంలో పాడుబడ్డ ఇంటిలో జబ్బుపడ్డ తండ్రి పక్క కళ్యాణి. నగరంలో మధ్యతరగతి మూర్ఖత్వం ఘనీభవించిన పేటలో పాడుబడ్డ ఇంటి డాబా మీద అర్థం లేని ఆలోచనలతో తనెందుకు బాధపడడం?
బాధపడక ఏం చేయగలడు? అంతేనా? ఏంటో ఆలోచనలు కూడా సాగడం లేదు. పంచేంద్రియాలు స్తంభించిపోయినట్టుగా అనిపించింది అతనికి. తనకే గనక డబ్బుంటే కళ్యాణి తండ్రిని ఇక్కడికి రప్పించేవాడు కదా అనుకున్నాడు. అంత విషాదంలోనూ అతనికి నవ్వు వచ్చింది. డబ్బనే ఆరో ఇంద్రియం లేనిదే తక్కిన పంచేంద్రియాలు పనిచేయవని ఎవడో అన్నాడు. ఎవరో కానీ నిజంగా మహానుభావుడు. డబ్బు లేనిదే అనురాగాలు వ్యర్థం, అనుబంధాలు అర్థవిహీనం. భుజం మీద చల్లని వేళ్లు తగిలేసరికి ఉలిక్కిపడ్డాడు. వెనుతిరిగి చూస్తే, డాబా మీద ఒంటరిగా ఏం చేస్తున్నావు ప్రకాశం అంటూ ఇందిర నిలబడింది. ఏం లేదు ఇందిరా, కాస్త గాలి పీల్చుకుంటున్నానంతే అన్నాడు. గొప్ప పని చేస్తున్నావు, బతికున్న ప్రతి మనిషి గాలి పీలుస్తాడు సరే గాని జేబులో విటమిన్లు ఏమాత్రం ఉన్నాయి? ఆరు రూపాయల చిల్లర ఉంది. ఏ అయితే ఇంకేం కొల్లలు, పద గబగబా భోంచేసి సినిమాకు పోదాం. ప్రకాశం కొంచెం చిరాగ్గా, సినిమాకా ఇవాళ రాత్ర? నేను రాను, రాలేను. కావలిస్తే నువ్వు మీ నాన్న వెళ్ళండి, గదిలో షర్టు జేబులో పర్సు ఉంది తీసుకో అన్నాడు. ఇందిర కొంచెం స్వరం హెచ్చించి సగం కఠినంగా సగం లాలనగా, దానకర్ణుడు బయలుదేరావు, డబ్బుకేంలే, నాకు కావలసింది నీ కంపెనీ. వెర్రివేషాలేక సినిమాకు పోదాన్రా, నాకు తెలుసు నీ బాధ ఏంటో. ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్న సామెతగా ఉంది నీ వరస. కళ్యాణి కోసం ఆ మాత్రం బాధ నేను పడుతున్నాను, కానీ ఏం చేస్తాం, మూలుగుతూ ఇలా తెల్లవారులు కూర్చోలేం కదా. సినిమా హాల్లో కూర్చొని కాసేపు ఇవన్నీ హాయిగా మర్చిపోయి కాలక్షేపం చేద్దాం పద అంటూ చేయి పట్టుకొని గబగబా లాక్కెళ్ళింది. ప్రకాశం కాదనలేకపోయాడు. యంత్రవత్గా అనుసరించి వెళ్ళి భోజనం చేశాడు. అన్నం తింటున్నంతసేపు ఆనంద ఆనందరావు ఏవేవో చిత్రమైన కబుర్లు చెప్పాడు. ఎన్నాళ్ళు చెప్పినా ఎన్నేళ్ళు చెప్పినా ఆయన కబుర్లు ఒకటే రకం, ఒకటే కథా వస్తువు. ఆయన జీవితంలో చవి చూసినవి రెండే రెండు, మదిర, మానిని. ఆ రెండింటి గురించి ఆయన మాట్లాడగలడు. ఆ రాత్రిపూట ఎందుకో గాని ప్రకాశం మొదట్లో చేదరించుకున్న పోను పోను ఆసక్తిగా విన్నాడు, ప్రశ్నలు వేశాడు. అంతసేపు ఇందిర చాలా హుషారుగా తను కూడా మాటలు కలిపి మధ్య మధ్య నాన్నకేవేవో జ్ఞాపకం చేస్తూ మర్చిపోయిన కథావస్తువు అందిస్తూ, అది జరిగింది బెజవాడలో కాదు నాన్న, రాజమండ్రిలో. ఆవిడ పేరు అనసూయ కాదు నాన్న, రుక్మిణి అన్నది. భోజనం ముగిసేసరికి ప్రకాశంలోని వేదన కొంచెం సర్దుమణిగింది. జ్వరం తగ్గిన తర్వాత వచ్చే నీరసం లాంటిది ఆవహించింది. అది కొంత నయమే అనుకున్నాడు. తండ్రి కూతురు కలిసి తన బాధని కొంత తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారు. దీపం ముందు అద్దం పట్టుకుని నిల్చుని తిలకం సరిదిద్దుకుంటున్న ఇందిరను చూసి ప్రకాశం, అర్ధరాత్రి ఇంత సింగారం దేనికి ఇందిరా, ఎలాగో అలాగో వద్దు పోదాం అనేసరికి ఇందిర నవ్వుతూ, వెర్రి నాయనా, అలా వచ్చేస్తే ఎంత ప్రమాదం. దారిలో ఏ మహాప్రేమికుడో నన్ను ప్రేమించే అవకాశం తప్పిపోతే దానికి జవాబుదారీ ఎవరు? ఆడవాళ్ల అవసరాలు నీకు తెలియవులే, పద అంటూనే మరో పది నిమిషాలు ఆలస్యం చేసి ఒయ్యారంగా జోడు తొడిగి ఆఖరికి బయలుదేరింది. ఈ తతంగం అంతా చూస్తున్న ప్రకాశం కాసేపు కళ్యాణిని మర్చిపోయాడు. రోడ్డు మీదకి వచ్చాక రిక్షాలు తీసుకురానా అన్నాడు ప్రకాశం. రిక్షాలా ఇప్పుడెందుకు, హాయిగా నడిచిపోదాం పద అంది ఇందిర. మరి ఇందాక నడవలేనన్నావు, దీపస్తంభం కింద మఠం వేసి పొట్టి శ్రీరాములు అయిపోతానన్నావు, ఇప్పుడు నడవగలవా అంటే, అప్పటికి ఇంకా కొంచెం వెలుతురింది, సూర్యుడు కూడా సరిగ్గా అస్తమించలేదు. నీకు తెలుసో తెలీదో కానీ ప్రకాశం, సూర్యకాంతిలో చేయలేని కొన్ని పనులు దీపకాంతిలో మనం నిర్భయంగా చేసేయగలం. ఇది అంతేననుకో అంది ఇందిర. నువ్వేమంటున్నావో నాకు అర్థం కాలేదు ఇందిర అన్నాడు ప్రకాశం. ముందు ముందు అదే అవుతుందిలే పద అంటూ ఇందిర చురుగ్గా అడుగులు వేసింది. నిస్సహాయంగా ప్రకాశం ఆమెను అనుసరించాడు. ఎప్పట్లాగే మర్నాడు తెల్లవారింది. ఉదయం ఎనిమిది గంట ఎనిమిది గంటలు దాటింది. ఆనందరావు నడవాలో బెంచ్ మీద కూర్చొని చుట్ట కాలుస్తూ ఎదురుకుండా పేక ముక్కలు పరుచుకొని పేషెన్స్ ఆడుతున్నాడు. ఒక్కడు కూర్చుని ఆడుకునే ఆ ఆటలో కూడా తనను తనే దగా చేసుకుంటూ ముక్కలు పేసుకుంటున్నాడు. ఆనందరావు చరమోత్కర్షలలో మదిర మానిల తర్వాత వచ్చేవి చుట్టలు, టీ, చీట్ల పేక. అప్పటికప్పుడే తనే రెండుసార్లు టీ చేసుకొని తాగాడు. ఇంతలో వీధిలోంచి ఇందిరా అని అరుచుకుంటూ సుడిగాలిలో ప్రవేశించాడు కృష్ణమూర్తి. ఇందిరా అని మళ్ళీ ఒక గావు కేక పెట్టి చుట్టపొగల మధ్యలో ధ్యానముద్రలో ఉన్న ఆనందరావు కనబడేసరికి, నమస్తే మామయ్య గారు, ఉదయాన్నే పురాణం వేశారు, గెలుస్తున్నారా ఓడిపోతున్నారా అన్నాడు. ఆనందరావు చిరు చిరునవ్వుతో, రావోయ్ కృష్ణమూర్తి రా కూర్చో, గెలుపా మనకి గెలుపు ఓటములు రెండు అని వాక్యం ముగించకముందే కృష్ణమూర్తి, ఇందిరేది ఇంకా లేవలేదా అన్నాడు ఆనందరావు పక్కనే చతికిలబడి సిగరెట్ వెలిగిస్తూ. ఆదివారం కదూ, బద్ధకంగా పడుకుంది. ఎనిమిది గంటలు దాటినా ఇంకా పడకేమిటండి, లేపండి, మీరు లేపకపోతే నేనే వెళ్ళి లేపుతాను అన్నాడు కృష్ణమూర్తి. అంత చొరవ ఉంటే వెళ్ళి లేపు, రాత్రి రెండో ఆట సినిమా చూసొచ్చి ఆలస్యంగా పడుకుంది. లేపడానికి ప్రయత్నించావో అప్పుడు నీకు తగిలే గాయాలకి నేను బాధ్యుడిని కాదు, రక్కేసి కరిచేయగలదు, వెళ్ళు కావలిస్తే అన్నాడు. ఇప్పటికి చాలాసార్లు కరిచిందిలేండి, మరేం భయలేదు అని సిగరెట్ ఒకటి దమ్ములాగి అవతలికి పారేస్తూ, ఇందిరా బారెడు పొద్దెక్కింది, లేస్తావా అని పొలికేక పెట్టాడు. కాసేపటికి ఇందిర బయటికి వచ్చి, హలో కృష్ణమూర్తి, ఎప్పుడొచ్చావు, కూర్చో, ఐదు నిమిషాల్లో వస్తాను అని తుర్రును లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణమూర్తి మరేంటి ఆనందరావు గారు, చెప్పండి కబుర్లు. మొత్తానికి అదృష్టవంతులండి మీరు. ఆనందరావు నిట్టూర్చి, ఏం అదృష్టంలే, మూడు గుర్రాలు కళ్ళ చూసి ఎన్నాళ్ళయిందో, ఖాళీ గ్లాసులో అగ్గిపుల్ల గీసి పడేసి చాలా కాలమైందన్నాడు. కృష్ణమూర్తి పెదవులు చప్పరించి, ఛా, అవేం మాటలండి, వెధవ మూడు గుర్రాలు మూడేం కర్మ, ముప్పై తెద్దాం, బ్లాక్లో కావలసినంత తేవచ్చు కానీ చోట్లేదు, అదే వచ్చిన చిక్కు అన్నాడు. ఆనందరావు కొంచెం సకిలించి, చోటుకేలేట, మన పై డాబా ఉంది చూసావు, అది ప్రొటెక్టెడ్ ఏరియా అనుకో, గవర్నర్ బంగళా కంటే బందోబస్తుగా ఉంటుంది. అయినా పాపం నీకెందుకులే పన్ను వేయడం, మార్చి సెప్టెంబర్లతో పడిగొట్టుకుంటున్నావు అన్నట్టు మొన్న రిజల్ట్స్ వచ్చాయి కదా, ఏమైంది నీ పరీక్ష? ఏమవుతుంది, హాయిగా సున్న చుట్టేసింది, మళ్ళీ మార్చుందిగా. లేక నాయనా ఉంది. అయితే ఇంటికెప్పుడు ప్రయాణం? బాబోయ్, ఇంటి మాట జ్ఞాపకం చేయకండి, భయం వేస్తుంది. వెళ్ళను అసలు, ఇక్కడే ఉండిపోతాను. ఉండిపోతే మనీ ఆర్డర్లు వస్తాయా? అయ్యో మామయ్య గారు, మా సంగతి మీకు ఇంకా తెలియదు. మా గ్రామం మొత్తం మీద మా కుటుంబాలన్నింటిలోకి నేనే మొదటి అండర్ గ్రాడ్యుయేట్ని. అక్కడ కనుచూపు మేర పొలాలన్నీ మావే గాని పలకా బలపం పట్టి బడికిపోయిన పాపాన ఒక్కరూ పోలేదు. అసలు ఆ జిల్లాయే వెనుకబడింది అయితే మా తాలూకా మరీ వెనుకబడింది. అంచేత నేను బతికిపోయాను. మా నాన్నకి వ్యవసాయం తప్ప మరొక గొడవ లేదు. నేను ఇక్కడ ఏదో చదివేస్తున్నానని ఆయన నమ్మకం అన్నాడు కృష్ణమూర్తి నిర్లిప్తంగా. ఇంతలో ఇందిర రెండు కప్పుల్లో టీ తీసుకొచ్చి ఒకటి కృష్ణమూర్తికిచ్చి ఒకటి తను తీసుకొని కృష్ణమూర్తికి ఎదురుగా కూర్చుంది. నువ్వు ఉత్త బ్రూట్వి కృష్ణమూర్తి, షివల్రీ బొత్తిగా లేదు, అనవసరంగా నిద్ర పాడు చేశావు అంది. నిజమే, వెరీ సారీ, పాపం రాత్రంతా నిద్రలేనట్టుంది అని. ఆ పోనీలే, ఆ ఘట్టాన్ని కళ్ళు మూసుకొని దాటేద్దాం కానీ ఇవాళ ప్రోగ్రాం ఏమి వేసుకున్నావు, ఆదివారం కదా అని ప్రశ్న వేశాడు. అది నువ్వే చెప్పు అన్నట్టు సాయంత్రం మా బాస్ తనతో సినిమాకి రమ్మన్నాడు. ఇంతలో ఒక ఆగంతుకుడు నడవాలోకి ప్రవేశించి, నమస్కారం బాబుగారు, షావుకారు గారు పంపించారు, ఇవాళకి వాయిదా వేశారటగా, ఆలస్యం అయితే అయింది, ఇక్కడే కూర్చొని అద్దె వసూలు చేస్తామన్నారు అన్నాడు బెంచి మీద చతికిలబడుతూ. సాయంత్రం దాకా ఇక్కడే తిష్ట సుమా అన్నట్టు మొహం పట్టి. ఆనందరావు మొహం తెల్లబడింది. అమ్మాయి ప్రకాశం ఏడి, మేడ మీదకెళ్ళి అంటుండగానే ఇందిర, ప్రకాశం లేడు, పొద్దున్నే ఆసుపత్రి కూడా ఇచ్చినట్టుంది, అయినా ఉంటే మటుకు దేనికి, అతను ఇవ్వవలసింది ఎప్పుడో ఇచ్చేశాడుగా అంది ఇందిర మొహం చిట్లిస్తూ. అన్నట్టు అది నిజమే, ఇదంతా గమనిస్తున్న కృష్ణమూర్తి సిగరెట్ ముట్టించి, ఏంటి గొడవంతా, అసలు సంగతి ఏమిటి? మరేముందో ఈ సిల్లీ ప్రాబ్లమ్స్, అలాంటివంటే నాకు అసహ్యం అంది ఒక మహారాణిలాగా పోజు పెట్టి, ఆ గొడవకి తనకి నిమిత్తం ఏం లేనట్టు. ఇంత అందమైన ఆదివారం ఉదయం ఈ వెధవ సమస్యలేంటి? నిజమే, కానీ ఈ వెధవ సమస్య ఖరీదు పాతిక రూపాయలు అంటూ ఫస్ట్ తారీఖు సాయంత్రం రమ్మని రాదు నాన్న అంది. కృష్ణమూర్తి చివాలను తేలికొట్టినట్టు లేచి, ఓస్ ఎందుకైనా ఇంత గొడవ, మా నాన్న పోస్టు వాళ్ళు చల్లగా ఉండాలి కానీ అంటూ జేబులో పర్సు తీసి పాతిక రూపాయలు షావుకారు గుమాస్తా చేతిలో పెడుతూ, గుమాస్తా గారు ఇది పుచ్చుకొని ఇంకా సెలవు పుచ్చుకోండి అన్నాడు. గుమాస్తా నోట్లు గట్టిగా రెండుసార్లు లెక్క చూసుకొని, ఇది అక్టోబర్ జమ, మరి నవంబర్దో? గుమాస్తా డబ్బు జేబులో భద్రం పెట్టేసుకున్న తర్వాత ఇందిర, అదేమిటి కృష్ణమూర్తి, మధ్య నువ్వెవడివి ఇవ్వడానికి వీల్లేదు, గుమాస్తా గారు ఆ డబ్బు అతనికి ఇచ్చేయండి. నో నో నో, తీసుకెళ్ళండి గుమాస్తా గారు. మరేం పర్వాలేదు ఇందిరా, తర్వాత చూసుకోవచ్చులే, మధ్యలో మనకి తేడాలేంటి, మనలో మనకి అంతే కదా ఆనందరావు గారు. అమ్మాయి అన్నది సబబే కానీ గట్టిగా వద్దంటే నువ్వు మనసు చిన్నబుచ్చుకుంటావు, నేనంతా లెక్కేస్తున్నానులే, వెనకటిది ఇది కలిపి అంతా ఒక్కసారే ఇచ్చేస్తాం అంటుండగా ఇందిర, వెనకటిదేమిటి అంది. ఇద్దరు జవాబు చెప్పలేదు కానీ ఆనందరావు కృష్ణమూర్తి ఒకరినొకరి చూసి నవ్వుకున్నారు. ఆమె అదో రకంగా మూతి ముడిచి, సరే మీ రహస్యాలేవో మీవి, మధ్య నాకెందుకు పోని, కానీ ప్రోగ్రాం ఏంటంటావు కృష్ణమూర్తి? చెప్పానుగా మా బాస్ సినిమాకి రమ్మన్నాడని. కృష్ణమూర్తి అభిమానం గాయపడింది. ఎవరా బాస్? ఎన్ని వేల గుండెలు వాడికి? మా స్నేహితుడు అన్నట్లు అడ్రస్ తెమ్మిటు డొక్క తేల్చెదన్ అన్నాడు కోపంగా. ఆమె ఒక్కసారిగా విలాసంగా ఆవలించి, అయితే రాసుకో చెప్తాను, డిటిఎస్ వాల్తేర్ అతని పర్సనల్ స్టెనో నేను తెలుసా? వీల్లేదు, బాస్ లేదు గీస్ లేదు, మనం వేరే ప్రోగ్రాం వేసుకోవాల్సిందే. ఆనందరావు పేక ముక్కలు సర్ది డొక్కులో పెట్టేస్తూ, అలా ఊరికే ఉడికిపోకపోతే ఆ ప్రోగ్రాం ఏమిటో చెప్పకూడదటోయ్. వెనకటి మా సబ్ కలెక్టర్ గారు అబ్బాయి ఉండేవాడు, అచ్చు ఆటం అంతా ఇలాగే. బాస్ను సరే వదిలేద్దాం ఇందిర అందుకుంది. వదిలేసి ఏం చేద్దాం? ఏముంది చేయడానికి? ఇక్కడేం మెరీనా బీచ్ ఉందా, అడయారు బోట్ షికారా? ఏదో కప్పు కాఫీ తాగి ఊరవతలకి షికారు పోతే కాస్త వేడి తగ్గుతుంది. ఇంతేనటోయ్ నీకు తెలిసింది? ఆనందరావు అందుకున్నాడు. మద్రాసు దాటితే మంచి ఊరు లేదంటావు, నాలుగు మైళ్ళు దాటితే నలువైపులా భూలోక స్వర్గమే కదూ ఇక్కడ.
నీ వయసులో నేను ఇక్కడ ఏడాలున్నాను తెలుసా? రైల్వేలో బుకింగ్ ఆఫీసులో పనిచేశానులే. ఆదివారం వచ్చేసరికి తిరిగిన చోటు తిరగకుండా తిరిగేమనుకో. సీతమ్మధార దగ్గర చిట్టడవులు, మాధవధార దగ్గర పనస చెట్లు, నీకు ఇంకా తెలియదులే అందులోని అందం. ఆల్ రైట్, ఐడియాస్ అందించడానికి అసలైన పెద్దలు ఇక్కడే ఉన్నారు కదా. మరి లే ఇందిరా, జల్దీగా సింగారం పూర్తి చేస్తే అలా వెళ్ళి కోమల విలాస్లో కప్పు కాఫీ సేవించి సీతమ్మ ధారకు చిన్న షికారు సాగిద్దాం. కప్పు కాదు బాబు, రెండు కప్పులు తాగినా అడవులు కొండలు దాటలేను. నడవక్కర్లేకుండా నట్టడవిలోకి తీసుకెళ్తానన్నా నాకేం అభ్యంతరం లేదు. ఎంత మాట ఎంత మాట, అంత ఆయాసపడతానా నిన్ను? పసందైన పెట్టెబండి ఎక్కి వెళదాం, నాకు అదంటే మహా సరదా. రిక్షాలు రాగానే వాటికి గిరాకీ తగ్గిపోతోంది పాపం. కొన్నాళ్ళకవి లేకుండా పోతాయేమో అని దిగులుగా ఉంది. పెట్టెబండి ఎక్కి నీతో సీతమ్మధార దాకా ప్రయాణమా? అమ్మ బాబోయ్, ఇంకేమైనా ఉందా? పెళ్లిగాని పిల్లని నలుగురు ఏమనుకుంటారు? చూడు నాన్న, అలాంటి మాటలు అంటుంటే బుద్ధి చెప్పక అలా చూస్తూ ఊరుకుంటుంటావు ఏంటి? ఆనందరావు ఏదో జ్ఞాపకం వచ్చినట్టు మొహం పెట్టి, పెట్టెబళ్ళ సొగసు ఇప్పుడే ఉంది, అవెందుకు పనికొస్తాయో కూడా ఈ కాలపు వాళ్ళకి తెలియదు. ఇందిర లేని కోపం గట్టిగా తెచ్చుకొని, నీదంతా ఏదో సోదే, నేను ఒకటంటే నువ్వు ఒకటంటావు. పోనీలే కృష్ణమూర్తి, అలాగే వెళదాం పద. బాస్తో సినిమా కంటే ఇదే కొంత నయం. డ్రెస్ చేసుకొస్తానుండు, ఈ లోపల టిఫిన్ ఏం కొనుక్కెళ్ళాలో ఆలోచించుంచు. మరొక అరగంటలో ఇల్లు తాళం పెట్టి ముగ్గురు రోడ్డు మీద పడ్డారు. సర్జికల్ వార్డులో పని ముగించుకొని మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆసుపత్రి నుంచి ప్రకాశం బయటకు వచ్చేస్తుంటే అఫీషియల్ కాలనీ గేటు దగ్గర కిష్టయ్య కనబడ్డాడు. ఏం రోయ్ ప్రకాశం, మూడు రోజులు ఆయన నీ కోసం వెతుకుతుంటే ఇప్పటికా కనబడ్డావు? ఇంతేలేరా, పెద్దవాడివైపోతున్నావు పలకరించాడు కిష్టయ్య. ప్రకాశం, ఇదేంటి కిష్టయ్య ఇలా ఊడిపడ్డావేంటి? ఎప్పుడొచ్చావు? కార్డు ముక్కైనా రాయలేకపోయావా? కిష్టయ్యది ప్రకాశం మేనమామ ఊరే. ఇద్దరు బాల్య స్నేహితులు ఒకే వీధిబడిలో చదువుకొని ఒకే చెరువు గట్టును ఆడుకున్నారు. థర్డ్ ఫామ్ గట్టెక్కలేక కిష్టయ్య చదువు చాలించి హాయిగా వ్యవసాయం చేసుకుంటున్నాడు. కిష్టయ్య అదోలా మొహం పెట్టేసి, కర్మరా కర్మ, మా అత్తయ్యకి పెద్ద జబ్బు చేసింది, అక్కడికి తీసుకెళ్ళమంటే మూడు రోజుల కింద నేను మా ఆవిడ అత్తయ్య వచ్చాం అన్నాడు. ప్రకాశానికి ఆ అత్తయ్య తెలుసు. ఆవిడ కూతుర్నే కిష్టయ్యకిచ్చారు. ఏంటి జబ్బు, ఎక్కడుందావిడ? ఎక్కడుందేమిట్రా, ఈ నరకంలోనేరా బాబు. రోజు భోజనాలు మొయ్యలేక చస్తున్నాను. మీ మామయ్య నిన్ను తప్పకుండా కలుసుకోమన్నాడు. డాక్టరీ చదువుతున్నాగా సాయం చేస్తామన్నాడు. అసలు నువ్వు కంటికి కనబడితే కదా సూర్యప్రకాశం ఒకడున్నాడు, ఎక్కడుంటాడు అని కనిపించిన వాళ్ళందరినీ అడిగాననుకో, ఏడ్చినట్టుంది. కేఎస్ ప్రకాశం అంటే తెలుస్తుంది కొందరికైనా. అసలు నువ్వు వస్తావని నేనేమన్నా కలగన్నానా? పోనీలే, ఇప్పుడు మించిపోయిందేం లేదు. ఏంటి జబ్బు మీ అత్తయ్యకింతకి?
కిష్టయ్య మరింత కంగారుగా మొహం పెట్టి, ఏంటంటే ఏం చెప్పనురా ప్రకాశం, అంత కర్మ అనుకో. కాళ్ళు చేతులు వాచిపోయాయి, పొట్ట ఉబ్బింది, మధ్య మధ్య జ్వరం. ఏం జబ్బంటే నాకేం తెలుస్తుంది? డాక్టర్లు వస్తున్నారు, చూస్తున్నారు, ఏవేవో ఇంజక్షన్లు మందులు ఇస్తూనే ఉన్నారు. కిష్టయ్య ధోరణి ప్రకాశానికి చిరాకేసింది. కానీ తమాయించుకొని, సరేలే రేపు నేను చూసి డాక్టర్లతో మాట్లాడతాను. ఎక్కడా మకాం? ఎక్కడేమిట్రా, అదిగో ఎదురుకుండా ఉన్న మేడలో ఎడంచేతి పక్క చివరి గది తీసుకున్నాను, రా చూద్దు గాని, నీతో మాట్లాడాల్సిన సంగతులు చాలా ఉన్నాయి అనేసరికి ప్రకాశం మొహమాటపడి పద అన్నాడు. ఇద్దరు రూమ్ చేరుకున్నారు. చూడగానే కిష్టయ్య భార్య ప్రకాశాన్ని పోల్చుకోలేకపోయింది. పోల్చుకున్న తర్వాత ఒకటే కబుర్లు చెప్పేసింది. ప్రకాశం వాళ్ళత్త మళ్ళీ నెల తప్పిందిట, తోడలను కూతురిని పురిటికి తీసుకొచ్చారు, పెరట్లో చూడిగేద ఏదో జబ్బు చేసి హఠాత్తుగా చచ్చిపోయేసరికి మేనమామ గేదె కోసం ఒకటే బెంగ పెట్టుకున్నట్ట. గేదె కోసమా డబ్బు కోసమా అనుకున్నాడు ప్రకాశం మనసులో. ఇక్కడికి ఆపుదాం.